సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి పేర్ని నాని ఘాటు విమర్శలు చేశారు. మాజీ సీఎం జగన్ కాన్వాయ్లో ప్రయాణిస్తే తనపై కేసు నమోదు చేశారని వాపోయారు. అన్ని అనుమతులు ఉన్నా కారులో వెనుక సీట్లో కూర్చుంటే కేసు ఎందుకు నమోదు చేశారో వారికే తెలియాలన్నారు. అయితే చంద్రబాబు నిర్వాకం కారణంగా రాజమండ్రి పుష్కరాలకు షూటింగ్ చేస్తోన్న క్రమంలో ముప్పై మంది భక్తులు చనిపోయారని అన్నారు. ఇక రానున్న YCP ప్రభుత్వంలో చంద్రబాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు ఆ ఘటనకు కారణమైన సినిమా డైరెక్టర్పై ఎందుకు కేసులు పెట్టకూడదని ఆయన ప్రశ్నించారు.
సాధారణంగా యాక్సిడెంట్ అయితే, ఒకవేళ తప్పుడు కేసు అయినా కూడా యాక్సిడెంట్ అయితే డ్రైవర్ని యాక్సిడెంట్లో ముద్దాయిగా చేస్తారు. కానీ డ్రైవర్తో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా వెనకాల కారులో ఎంతమంది కూర్చుని ఉంటే అంతమంది ముద్దాయిలుగా కేసు. కారులో ఎవరెవరైతే ప్రయాణం చేశారో, సత్తెనపల్లి మీటింగ్కి వచ్చారో వాళ్లే పర్మిషన్లు ఇస్తారు. మూడు కారుల్లో రండి అంటారు, వంద మంది రండి అంటారు. ఆ మూడు కారుల్లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కారుల్లో వాళ్ళని కూడా అందరినీ ముద్దాయిలుగా చేస్తారు. ఇట్లా కదిలితే మెదిలితే ప్రతి దానికి తప్పుడు కేసులు పెట్టుకుంటా వెళ్తే ఇలాంటి చెడు సంస్కృతిని మీరు సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రానికి అప్పచెప్తే, అలవాటు చేస్తే రేపు మీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాను. ఇవాళ మీరు ఈ పోకడలో పరిపాలన సాగిస్తున్న మీకు నాడు రాజమండ్రి పుష్కరాల్లో, గోదావరి పుష్కరాల్లో మీరు మీ యొక్క ప్రచార దాహంతో, పబ్లిసిటీ పిచ్చితో మరి సినిమాలు షూటింగ్ చేసుకునే పరిస్థితి, మీరు మునగటం, లెగటం, మీరు ముక్కు మోసుకోవటం, నదిలో మూడు మునకలేయటం, ఇట్లాంటివన్నీ కూడా రికార్డింగ్ సినిమా షూటింగ్ చేయించుకునే ఒక డైరెక్టర్ని పిలిపించుకుని సినిమా షూటింగ్ చేయించుకునే పరిస్థితి వస్తే మీ యొక్క ఈ షూటింగ్ పిచ్చ వల్ల దాదాపుగా సుమారు ముప్పై మంది అసూలు బాస్తే వారి కుటుంబాలన్నీ కూడా బజారున పడితే ఎవరిది బాధ్యత అని అడుగుతున్నాను. మీది కాదా బాధ్యత? రేపొద్దున మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గోదావరి పుష్కరాల్లో రాజమండ్రిలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కొడుకో కూతురో రేపు వచ్చి కంప్లైంట్ ఇస్తే, అంటే మీరు చూపిస్తున్నటువంటి వాళ్ళ అలవాట్లు, రేపు కంప్లైంట్ ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ముద్దాయి ఆవిడా, లోకేష్ గారు ముద్దాయి ఆవిడా, మీతో పాటు గోదావరిలో మునకలేసినటువంటి చినరాజప్ప గారు ముద్దాయి ఆవిడా, యనమల గారు ముద్దాయి ఆవిడా, బోయపాటి షూటింగ్ చేసిన బోయపాటి ముద్దాయి ఆవిడా అని అడుగుతున్నాను.